Hi guys, welcome to Kuwait YouTube Telugu. ఇవాళ అయితే కువైట్లో మనము బంగారం ధరలు అయితే ఒకసారి అయితే చూద్దాము. ముందుగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి నలభై దినార్ల మూడు వందల ముప్పై ఏడు ఫిల్స్గా అయితే ఉంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల డెబ్బై ఐదు ఫిల్స్గా అయితే ఉంది. అదేవిధంగా ఇరవై ఒక్క క్యారెట్ల బంగారం ధర ముప్పై ఐదు దినార్ల రెండు వందల తొంభై ఐదు ఫిల్స్గా అయితే ఉంది. చివరగా పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర వచ్చేసి ముప్పై దినార్ల రెండు వందల యాభై మూడు ఫిల్స్గా అయితే ఉంది. అదేవిధంగా మనము ఎక్స్చేంజ్ రేట్ చూసినట్లయితే ఒక కువైట్ దినారు ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు అయితే లభిస్తాయి. ఇది వాళ్ళ కువైట్లోని బంగారం ధరలు, Dinar rate. ఇంకా న్యూస్ విషయానికి వచ్చినట్లయితే కువైట్లో దట్టమైన పొగమంచులు ఇవి ఉన్నాయి కాబట్టి కువైట్ ఎయిర్వేస్ కాదు, ఇంకా మిగతా ఫ్లైట్లు కూడా చాలా ఫ్లైట్లు రాకపోకలను అయితే మళ్ళిస్తున్నారు. ఎందుకంటే దారి కనపడదు, పొగమంచు ఉంటుంది కాబట్టి. మళ్ళా అంతరాయం కలగకుండా కస్టమర్లకు కస్టమర్ సర్వీస్ నెంబర్లు కూడా ఇచ్చారనమాట. కనుక్కొని వెయిటింగ్ కానీ ఏదన్నా దారి మళ్ళింపులు ఉంటాయి కదా, అవన్నీ సెట్ చేసుకోవచ్చు. ఇంకోటి కువైట్లో ఈజిప్ట్కి సంబంధించిన ఒకడు మస్జిద్లో పనిచేసే ఒక వర్కర్ వచ్చేసి భార్యతో వైవాహిక విభేదాలు ఉన్నాయి, అంటే భార్యాభర్తల గొడవలు ఉన్నాయి. ఆ గొడవలను కక్ష కట్టి భార్యను ఇరికించాలనేసి భార్య కారులో మాదక ద్రవ్యాలు అయితే పెట్టాడనమాట ఈ ప్రబుద్ధుడు. దీనివల్ల భార్యను పోలీసులు పట్టుకుందాం అనుకున్నారు, కానీ అది బయటపడిపోయింది. అతనే మళ్ళా చెప్పేశాడు అనమాట, నేనే పెట్టాను అందులో మత్తు పదార్థాలు అనేసి. ఆ తర్వాత అతన్ని అయితే ప్రాసిక్యూషన్కి పోలీసులు అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనము మరొకటి చూసినట్లయితే కువైట్లో మరో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ టెర్మినల్ టూ రాబోతోంది. త్వరలోనే దాని పనులు ప్రారంభం కాతున్నట్లు ప్రారంభం అయ్యే అవకాశం అని కూడా మనకు అఫీషియల్గా అయితే న్యూస్ అయితే వచ్చిందనమాట. టెర్మినల్ టూ అనేది ప్రపంచం స్టాండర్డ్స్కు తగినట్లుగా టెర్మినల్ టూ నిర్మించాల్సిందిగా నిర్మించవలసిందిగా గవర్నమెంట్ అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇవి వాళ్ళ కువైట్లో ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. వీడియోకి అయితే లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మరో వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. జై హింద్, వందే మాతరం.